Hello, hi, welcome to middle class life style. మేము చికెన్ చేస్తున్నాం ఈరోజు. చికెన్ తెచ్చుకున్నాం. ఇదిగోని ఫస్ట్ ఆయిల్ వేసుకొని, ఆనియన్స్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, మెంతం కూర వేసుకొని కలుపుతున్నాము. చికెన్ చూడండి, చికెన్ని మెల్ట్ చేసి పెట్టుకున్నాం. ఏమేమి వేసామంటే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొద్దిసేపు కలిపి పెట్టాలి. మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ మిశ్రమం ఉంది కదా, ఈ మ్యాగ్నేట్ చేసింది, ఇదంతా కలిపి వేసేసుకోవాలి. మొత్తం డైరెక్ట్గా చేస్తున్నాము, ఉడకబెట్టి కాకుండా డైరెక్ట్గా చేస్తున్నాము చికెన్ని. ఇలా డైరెక్ట్గా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే ముందుగానే మనము అన్నీ కలిపి పెట్టుకుంటాం కదా, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కలిపి పెట్టి కొద్దిసేపు దాంట్లో కొంచెం సేపు ఆ మ్యాగ్నెట్ మొత్తము బాగా పడుతుంది అనమాట. వాటికి పట్టినప్పుడు ఇలా డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఇది ఈజీ పద్ధతి. ఉడకబెట్టి చేసుకోవచ్చు, ఇలాగా మ్యాగ్నేట్ చేసుకొని కొద్దిసేపు పక్కకున్నాక చేసుకున్న చేసుకోవచ్చు. ఉడుకుతుంది, కొద్దిసేపు మూత పెట్టాలి. కొద్దిసేపు మూత పెట్టినాక డైరెక్ట్గా చేస్తున్నాము. కొంచెం పులుసులాగా అందరికీ సరిపడేలాగా పులుసులాగా పెడుతున్నాము. ఇలా తెచ్చుకొని చేసుకుంటున్నాము. టమోటా ఇలా కలుపుకోవాలి. కొద్దిసేపు ఉన్నాక తర్వాత మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకున్నాక చికెన్ బాగా బాయిల్ అవుతుంది. చికెన్ ఉడుకుతుంది చూడండి. ఇలా తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని చూడండి. జస్ట్ గ్రేవీ లాగా వస్తుంది. బాగా గ్రేవీ పెట్టుకుంటారు కదా, అలా గ్రేవీ లాగా వస్తుంది.
నీరు ఇనికినాక.
నీరు అంతా ఇనికినాక లాస్ట్లో గ్రేవీ లాగా వస్తుంది. లాస్ట్లో టమాటాలు వేస్తాము. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని చూడండి. కలపాలి. ఏమన్నా ఉప్పు కారం తక్కువ ఉందేమో ఇప్పుడే వేసేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా కారం తక్కువ ఉంది, ఉప్పు కూడా వేసాము, ఉప్పు కూడా కొంచెం తక్కువ ఉంది. ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఉప్పు, కారం, పసుపు, నూనె, ఆయిల్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు వేసామంటే కొద్దిగా ఫ్లేవర్ కోసం వేసాము. చికెన్ ఉడుకుతుంది బాగా. చికెన్ కొద్దిసేపు ఉడకనివ్వాలి. అది మూత పెట్టేసాము.
టమోటాస్ వేసేసాము. ఇప్పుడు
ఆయిల్ అంతా పైకి వచ్చిందండి.
ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. టమోటాస్ ఇప్పుడు వేసాము. టమోటాలన్నీ చేసుకుంటే తొందరగా మగ్గుతుంది. టమోటాలు దాంట్లో వేసేస్తే కర్రీలో, కూరలో ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఉడికిపోయింది చూడండి. అప్పుడే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టాం కదా కొద్దిసేపు, అందుకోసము తొందరగా ఉడికిపోతుంది చికెన్. టమోటాస్ కూడా ఉడికిపోతాయి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెడదాము.
వాటర్ వేసుకుందాం.
ఉడికినాక కొద్దిగా వాటర్ వేసుకుందాము. కొద్దిగా వాటర్ తీసుకున్నాము. దీంట్లోనే మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకున్నాం కదా కొద్దిసేపు, దాంట్లోనే వాటర్ వేసుకొని కొంచెము కలుపుకొని, ఏమన్నా ఆయిల్ ఉప్పు కారము అలా ఉంటుంది కదా, అదంతా ఈ వాటర్లోకి వచ్చేస్తుందని ఈ వాటర్ దీంట్లోనే వాటర్ వేసేసాము. చికెన్ విత్ జొన్న రొట్టె. జొన్న రొట్టె కోసం మేము గ్రేవీ లాగా పెట్టుకొని గ్రేవీ కోసము వాటర్ వేసేసుకుంటున్నాము. మీకు కూడా మీ ఇంట్లో మీరు కావాలంటే ఇలాగే తయారు చేసుకొని చూపించండి. సేమ్ డైరెక్ట్గా చేసేసుకోండి, ఈజీగా తొందరగా. మళ్ళీ ఉడకబెట్టుకోవాలి, మళ్ళీ కర్రీ చేసుకోవాలి అంటే కొంచెము టైం పడుతుంది కదా. అలా కాకుండా ఇలా డైరెక్ట్గా చేసుకున్నాం అనుకోండి, టైం సేవ్ అవుతుంది. సో మీరు కూడా ఇలాగే మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకొని డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. చికెన్ మేము జొన్న రొట్టెలోకి కాబట్టి కర్రీ లాగా కొంచెము మేము గ్రేవీ మొత్తం పెట్టుకుంటున్నాము, గ్రేవీ లాగా. టమాటా అంతా మగ్గిపోయింది. టమాటా కొద్దిసేపు నీసువాసన లేకుండా మగ్గిపోవాలి. టమాటా అంతా మగ్గినాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకున్నాం చూడండి. వాటర్ వచ్చేసి గ్రేవీ లాగా వచ్చింది. ఎందుకంటే జొన్న రొట్టె కాబట్టి జొన్న రొట్టెలు తినడానికి వీలుగా బాగుంటుంది. కర్రీలు చేసుకుంటే డైరెక్ట్గా ఫ్రై అయినా చేసుకోవచ్చు, ఇలా కర్రీ లాగా కూర అయినా చేసుకోవచ్చు. చికెన్ కర్రీ కొంచెం జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది. జొన్న రొట్టె, చపాతి, సొద్ద రొట్టె ఇలా రొట్టెలోకి ఇలా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా చికెన్లోకి దోశలోకి తిన్నారా చికెన్ కర్రీ? చాలా టేస్టీగా ఉంటుంది కదా. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా చికెన్ చేసేసుకొని డైరెక్ట్గా, చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ మసాలా పౌడర్ ఉంది కదా, అది వేసుకుంటే చాలు. ఆచి చికెన్ మసాలా పౌడర్ వేసుకుంటాం మేము.
కొద్దిసేపు ఉండాలి. కొద్దిసేపు ఉన్నాక కొద్దిసేపు ఆ మొత్తము ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని ఇనికిపోవాలన్నమాట. ఇనికిపోయాక వాటర్ మొత్తము అప్పుడు చికెన్ మసాలా, ఆచి చికెన్ మసాలా పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
ధనియాల పొడి.
ధనియాల పొడి, ఆచి చికెన్ మసాలా వేసుకోవాలి లాస్ట్లో. అంతే, చికెన్ కర్రీ ఎంతో టేస్టీగా ఉన్న డైరెక్ట్గా చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వాటర్ అంతా ఇనికిపోయింది, బాగా గ్రేవీ లాగా వచ్చింది చూడండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, కొంచెం ఆచి చికెన్ మసాలా పొడి వేస్తున్నాము. కొద్దిగా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ వేస్తున్నాము. ధనియా పౌడర్లో ఏమేమి వేసినామా?
ధనియాలు, చెక్క, లవంగ, జీలకర్ర, మెంతులు.
అన్నీ వేసి మిక్స్ పట్టుకొని ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకోవాలి ఇలా. అంతే, కర్రీ రెడీ అయిపోయింది. జొన్న రొట్టెలోకి గ్రేవీ రెడీ అయిపోయింది. డైరెక్ట్గా చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇది ఇలా ట్రై చేయండి మీరు, డైరెక్ట్గా ఉడకబెట్టుకోకుండా ఇలా కలిపేసి కొద్దిసేపు మూత పెడితే అయిపోయా చికెన్ కర్రీ రెడీ. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అలా కొద్దిసేపు గ్యాస్ పైన ఉడికించుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి కొత్తిమీర వేసుకుంటే ఆ ఫ్లేవరే వేరు కదా. కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా అయిపోయినట్టే, ఫినిష్ అయిపోయినట్లే. ఒక 2-3 మినిట్స్ అంతే, అలా ఉడికిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకుంటే ఆ కర్రీ ఆ ఆయిల్ అంతా పైకి వచ్చేసి కర్రీ చూడండి ఎంత బాగుంది అసలు. జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది, చపాతీలకు కానీ జొన్న రొట్టెలోకి కానీ సద్ద రొట్టెలోకి కానీ చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా డైరెక్ట్గా చేసుకోవడం వల్ల టైం సేవ్ అవుతుంది, చాలా బాగుంది.
రాగి.
రాగి సంగటిలోకి కూడా చాలా బాగుంటుంది కర్రీ. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకొని చూడండి. ఏం లేదు, ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న దాన్ని తీసుకొని మనము ఆయిల్లో కొంచెము ఉల్లిగడ్డలు వేసేసుకొని, తాలింపు గింజలు వేసేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని, తర్వాత చికెన్ వేసుకొని కొద్దిసేపు ఉడికించాలి డైరెక్ట్గా వేసేసుకొని. ఎందుకంటే ముందుగానే మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నాం కాబట్టి. అయిపోయింది చికెన్ కర్రీ. ఇప్పుడు నెక్స్ట్ రొట్టె.
రొట్టెలు కాలుస్తున్నాము. రొట్టెలు బయట నుంచి తెచ్చుకున్నాము. ఇవి రొట్టెలు కాలుస్తున్నాము, జొన్న రొట్టెలు చికెన్లోకి. కాల్చే విధానము జొన్న రొట్టెలు ఇలా గ్యాస్ ముట్టించేసి గ్రిల్లు పెట్టి, జొన్న రొట్టెల గ్రిల్ ఉంటుంది కదా, ఆ గ్రిల్లు పెట్టేసి గ్రిల్ మీద కాలుస్తున్నాము. జొన్న రొట్టె చికెన్ కర్రీ బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇలా కాల్చుకోవాలి మొత్తం. ఇలా కాల్చుకున్నప్పుడు రొట్టెలు తెచ్చుకుంటాము బయట నుంచి, కానీ మళ్ళీ అట్లనే తినకుండా వాటిని కొంచెం ఇలా వేడి చేసుకొని కాల్చుకొని తిన్నామనుకోండి బాగుంటుంది వేడి వేడిగా. కొన్ని కొన్ని బయట నుంచి తెచ్చుకున్న చల్లగా ఉంటాయి, మళ్ళీ తినలేము, చల్లగా ఉన్నాయి చల్లగా ఉన్నాయి అని అంటారు. కాకపోతే అవి తెచ్చుకునేటివి ఏం చేస్తామంటే ఇలా కాల్చుకొని తింటే కొంచెం బాగుంటుంది, వేడిగా ఉంటాయి, ప్లస్ అలా తినడానికి వీలుగా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లా అన్నీ కాల్చుకోవాలి. ఎన్ని రొట్టెలు తెచ్చుకున్నామో అన్ని రొట్టెలు కాల్చుకోవాలి. చికెన్ కర్రీ వేస్తుంది. జొన్న రొట్టె చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది చూడండి. జొన్న రొట్టె విత్ చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా కాల్చుకోవాలి జొన్న రొట్టె. ఇలా వేడి వేడిగా కాల్చుకొని తింటే చాలా బాగుంటాయి జొన్న రొట్టెలు. బయట తెచ్చుకున్నా కొంచెం చల్లగా ఉన్నాక కొద్దిసేపు ఉండి తినాలా అనుకున్న వాళ్ళు కూడా ఇలా కొద్దిసేపు ఉన్నాక కొద్దిసేపు ఇలా గ్రిల్ మీద కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకొకటి కాలుస్తున్నాం. ఇలా కొంచెం కూడా బయట ఏమన్నా కొంచెం కాలకపోతే సైడ్లకు అదంతా ఇక్కడ కాల్చుకోవచ్చు మనము. బయట తెచ్చుకున్న రొట్టెలు కాలకపోతే ఇలా మళ్ళీ రిపీట్గా మళ్ళీ కాల్చుకోవచ్చు ఇంట్లో గ్రిల్ పెట్టుకొని.